పండుగ సీజన్కి ముందు టూ వీలర్స్ ని కొనుగోలు చేయాలని ప్లాన్ చేసే వాళ్ళకి గుడ్ న్యూస్. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన GST two point ఓ సంస్కరణల ప్రయోజనాల్ని కస్టమర్లకి పూర్తిగా బదిలీ చేస్తూ Hero MotoCorp తమ మోటార్ సైకిళ్లు, స్కూటర్ల ధరల్ని గణనీయంగా తగ్గించింది. ఈ తగ్గింపుల వల్ల ఏ బైక్ పై ఎంత ప్రయోజనం లభిస్తుందో వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి హీరో బైక్లు, స్కూటర్ల ఎక్స్ షోరూమ్ ధరలు తగ్గుతాయి. పండగ సీజన్కి ముందు ఈ ధరల తగ్గింపు చాలా మందికి ప్రయోజనకరంగా ఉంటుంది. మోడల్ని బట్టి ధరల తగ్గింపులో చాలా వ్యత్యాసం ఉంది. Hero Karizma two ten మోడల్పై గరిష్టంగా పదిహేను వేల ఏడు వందల నలభై మూడు రూపాయల తగ్గింపు లభిస్తుంది. అదేవిధంగా బడ్జెట్ కొనుగోలుదారుల కోసం హెచ్ఎఫ్ డీలక్స్ వంటి ఎంట్రీ లెవెల్ మోడళ్లపై ఐదు వేల ఎనిమిది వందల ఐదు రూపాయల వరకు ప్రయోజనం ఉంటుంది. ఇది రూరల్, సెమీ అర్బన్ మార్కెట్స్లో కొనుగోలుదారులకి చాలా ఊరటనిస్తుంది. కమ్యూటర్ మోటార్ సైకిళ్లపై కూడా మంచి తగ్గింపులు ఉన్నాయి. Splendor ప్లస్ ధర ఆరు వేల ఎనిమిది వందల ఇరవై రూపాయల వరకు తగ్గింది. అలాగే passion plus ధర ఆరు వేల ఐదు వందల రూపాయల వరకు తగ్గింది. ఈ రెండు మోడళ్లు హీరో బెస్ట్ సెల్లింగ్ మోడల్స్ గా కొనసాగుతున్నాయి. సూపర్ స్ప్లెండర్ ఎక్స్టెక్ ధర ఏడు వేల రెండు వందల యాభై నాలుగు రూపాయల వరకు తగ్గింది. కొత్తగా విడుదలైన Glamour X one twenty five ధర ఏడు వేల ఎనిమిది వందల పదమూడు రూపాయల వరకు తగ్గింది. ఎక్స్ట్రీమ్ సిరీస్లో కూడా భారీగా ధరల సవరణలు జరిగాయి. Xtreme one twenty five R ధర ఎనిమిది వేల పది రూపాయల వరకు, Xtreme one sixty R four V ధర పదివేల తొమ్మిది వందల ఎనభై ఐదు రూపాయల వరకు, ఎక్స్ట్రీమ్ టూ ఫిఫ్టీ ఆర్ ధర పద్నాలుగు వేల యాభై ఐదు రూపాయల వరకు తగ్గింది. ఇక GST two point ఓ ప్రయోజనాలు స్కూటర్లకు కూడా వర్తిస్తున్నాయి. డెస్టినీ వన్ ట్వంటీ ఫైవ్ ధర ఏడు వేల నూట తొంభై ఏడు రూపాయల వరకు, ప్లెజర్ ప్లస్ ధర ఆరు వేల నాలుగు వందల పదిహేడు రూపాయల వరకు తగ్గింది. Xoom lineup one ten, one twenty five, one సిక్స్టీలో కూడా ఆరు వేల ఐదు వందల తొంభై ఏడు రూపాయల నుంచి పదకొండు వేల ఆరు వందల రెండు రూపాయల వరకు తగ్గింపులు లభిస్తాయి. ఇతర ఆటోమొబైల్ కంపెనీలు కూడా జీఎస్టీ రేట్ల మార్పుల తర్వాత ఇలాంటి నిర్ణయాలు ప్రకటించాయి. ఈ ధరల తగ్గింపు పండుగ సీజన్తో కలిసి రావడంతో Hero MotoCorp వ్యూహం స్పష్టంగా తెలుస్తోంది. తమ మార్కెట్ లీడర్షిప్ని మరింత బలోపేతం చేసుకోవడానికి, ముఖ్యంగా గ్రామీణ, సెమీ అర్బన్ ప్రాంతాల్లో టూ వీలర్స్ని మరింత అందుబాటులోకి తీసుకురావడం లక్ష్యంగా పెట్టుకుంది.